హాయ్ అందరికీ. ఇక్కడ కావలిలో ఎగ్జిబిషన్ ఒకటి పెట్టారండి పోలీస్ గ్రౌండ్స్లో. పిల్లలు ఒకటేమైనా గోల చేస్తుంటే తీసుకెళ్ళాము. ఇది డిజైన్ ఫ్రంట్ ఈ విధంగా ఉంది ఆర్చ్. ఇది లోపలికి ఎంట్రీ అండి. ఇదంతా లోపల పక్క లోపల పైన ఈ విధంగా డిజైన్ చేస్తున్నారు. ఇంకొక ద్వారం, రెండు ద్వారాలు దాటుకొని వెళ్ళాలి లోపలికి. ఇది లోపల సైడ్ వ్యూ అండి. ఇది దాటుకొని ఇంకోటి దాటుకొని అంటే మూడు ద్వారాలు దాటుకొని వెళ్ళేలాగా డిజైన్ చేశారు. ఇంకిటు తిరిగి డౌన్కి ఇట్లా దిగేస్తే లోపలికి ఎంట్రీ అండి ఇది ఎగ్జిబిషన్కి. లోపల షాప్స్ చాలా బాగా పెట్టారండి. అయితే వాటిని కాస్ట్ చాలా ఎక్స్పెన్సివ్ పెట్టేస్తారు, అవి కొనేదానికే వీలు ఉండదు. ఊరికి చూస్తా వెళ్ళడమేను. పిల్లల్ని ఒక చోట ఆపి ఏదన్నా కొనిస్తామంటే ఇంకా పిచ్చి పిచ్చిగా కొంటారు, మారం చేసి గోల చేస్తారు. అందుకని స్ట్రైట్ తీసుకెళ్ళిపోయాము. గాజులు పిల్లలకు సంబంధించిన అన్నీ కూడా చాలా బాగున్నాయి దీనిలో ఎగ్జిబిషన్లో. అయితే బీభత్సమైన కాస్ట్లు ఉంటాయండి. జస్ట్ ఆటలు ఆడిపించుకొని తీసుకొచ్చేసాము, అసలు ఏం కొనలేదు. ఇక్కడైతే వుడ్ ఐటమ్ అసలు చాలా బాగుంది. ఇది అడిగితే త్రీ థౌజండ్ చెప్పారు ఈచ్ వన్. అది రియల్ వుడ్డా కాదా మనకు టేకా కాదా తెలీదు, అందుకని జస్ట్ చూశాను అంతే. చాలా బాగున్నాయి అసలు ఐటమ్ అయితే. ఈ విధంగా లోపల అన్ని షాప్స్ ఉన్నాయండి. పిల్లలైతే అది కావాలి ఇది కావాలి ఇది కావాలి ఇది కావాలి అని చూపిస్తానే వచ్చారు. ఇది కుదరదంటే తీసుకెళ్ళిపోయాము. ఇది మాత్రం ఆడతామని గోల చేస్తారు. ఇక్కడ ఒకటి బాల్స్ వేస్తారు. ఇప్పుడు ఈ రింగ్ వేస్తే దాని మీద అస్సలు పడదు మనకి, ఎప్పుడు ఎప్పుడు చూడు పక్కనే పడుతుంది. అందుకని అది వేస్ట్ అసలు అది ఆడియకుండా తీసుకెళ్ళిపోయాము. నెక్స్ట్ ఇది ముందుకెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి అది ఆడతామని చెప్పారు వాళ్ళు. అందుకని పిల్లల చేత అది ఆడిపించాము. ఇక్కడ చిన్నపిల్లలకి కార్లు ఈ విధంగా మేమంతా నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇదిగోండి ఇక్కడ వేసారు చూడండి పిల్లలు. ఇది ఫిఫ్టీ రూపీస్ పెట్టి ఈచ్ వన్కి ఫిఫ్టీ రూపీస్కి ఫైవ్ సిక్స్ బాల్స్ ఏమో వస్తాయి. ఇది ఏమో ఫిఫ్టీ పెట్టి మనం ఆడితే టెన్ రూపీస్కి ఏదో ఒక వస్తువు వస్తుంది మనకి నమ్మకంగా. అంటే ఫార్టీ లాస్ పోయినట్టే. ఇక్కడ ఇక్కడ చూడండి మా బాబు వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు ఆడారు. వాడికైతే ఇట్లా చెయ్యి లాంటిదంటే జిలబుడితే గోక్కునేదానికి ఒక కర్ర వచ్చింది. ఇప్పుడు మా బాబు వేస్తున్నాడు. వీడి కౌంట్కి ఒక గెరిట వచ్చింది. ఇంకా పదండ్రా అని చెప్పి తీసుకెళ్ళిపోయాము. రకరకాల ఉన్నాయి పిల్లలు ఆడుకునేదానికి. డిస్కషన్ ఇక్కడ ఏది ఎక్కుతారు ఏది ఎక్కుతారా మీరు అని అడుగుతున్నాం పిల్లల్ని. వీళ్ళైతే పిచ్చ హ్యాపీగా ఉన్నారు అసలు. తర్వాత ఫైనల్గా ఆలోచించుకొని డ్రాగన్ ట్రైన్ ఎక్కారు పిల్లలందరూ. ఫుల్ హ్యాపీ అనమాట. అది స్టార్ట్ అయిపోయింది. నెక్స్ట్ ఇది ఒకటి ఎక్కారు. ఇదే ఇది అసలు చూస్తే ఎంత పైకి వెళ్ళిందో నాకైతే బీభత్సమైన భయం వేసింది. అట్లా రొటేషన్ అవుతూ పైకి వెళ్ళిపోతుంది ఇది. అస్సలేం భయం లేదని చెప్పారు వాళ్ళ డాడీ. వాడు ఎక్కారు దీన్ని. ఈ విధంగా పైకి వెళ్ళిపోయి మళ్ళీ అది అట్లాగే కిందకి దిగి వస్తుంది. అసలు ఇంక పైకి పోయే కొద్దీ మనుషులు కనపడలేదు మనకి కింద ఉన్న వాళ్ళకి. ఇది ఒక్కటి హండ్రెడ్ రూపీస్ ఏమో అండి టికెట్ దీనికి. మళ్ళీ అది కిందకు వచ్చేసింది. అయితే చాలా బాగుంది, ఏం భయపడక్కర్లేదు అన్నట్టు చెప్పారు. నెక్స్ట్ ఏం భయపడలేదంటే వాళ్ళు అక్కడ. నెక్స్ట్ ఒకటి పిల్లలు స్మోక్ బిస్కెట్ చూసి ఇది తినాలని కాల్ చేశారు. ఇది మంచిది కాదు ఆరోగ్యంగా అని చెప్పిన పిల్లలు అయితే వినరు కదండి. ఎప్పుడన్నా ఒకసారి ఏం కాదులే అని చెప్పేసి ఈ విధంగా స్మోక్ బిస్కెట్స్ తీసిచ్చాము. ఎవరిది వాళ్ళకి కావాలని చెప్పేసి ఒకళ్ళదొకళ్ళు తినలేదు ఇక్కడ.
ఆ పక్కన ఆమె అడుగుతుంది, కాలేదారా నీకని. అది కాలేదు కాదు, కూల్ ఉంటుంది ఎక్కువ ఐస్ అని చెప్పి చెప్పాం మేము. ఆమెకు తెలియక అడిగింది. నేను కూడా ఒకటి తీసుకొని ట్రై చేశాను. మా బాబుకు పెడుతుంటే పొగ వల్ల వాడికి అసలు ఏం అర్థం కాలేదు అది. నెక్స్ట్ ఇక్కడ వచ్చి ఎగ్ రోల్ అంటండి ఇది. అది స్ట్రీమర్ లాగా ఉంది. దానిలో ఆయిల్ వేసేసి ఈ విధంగా ఎగ్స్ కొట్టేసింది ఆమె. తర్వాత దీనికి ఒక పుల్లను గుచ్చేస్తారు. అదే అదే స్ట్రీమ్ అయ్యి ఉడికి కుక్ అయిపోయి పైకి వస్తుంది అది. ఈచ్ వన్ హోల్కి టూ ఎగ్స్ వేస్తుంది తను. అది కుల్ఫీ మాదిరి పైకి వచ్చేస్తుంది అదే చూడండి. నేను ఇదైతే ఫస్ట్ టైం చూడడం ఎగ్జిబిషన్లో. ఆ విధంగా పైకి వచ్చేస్తుంది. దాని మీద ఉప్పు కారం అట్లా చల్లేసి కచప్ కూడా వేసి ఇచ్చేస్తున్నారు. ఇష్టం ఉన్న వాళ్ళకి కచప్ వేస్తున్నారు, లేకపోతే అట్లాగే తినేయమంటున్నారు. ఇది వచ్చి ఈచ్ వన్ ఫిఫ్టీ రూపీసు. మా పిల్లలు తినేది అసలు ఏం బాగాలేదని చెప్పారు, టేస్టే బాగాలేదన్నారు. నెక్స్ట్ ఇది పల్లీ చాట్ తయారు చేస్తున్నారు ఇక్కడ. చపాతీ కర్రలు, చెక్క స్పూన్స్ అవన్నీ ఇవి. ఇవి జాడీలు బస్ సూపర్గా ఉన్నాయి అసలు, కలర్ఫుల్గా చూసేదానికి. కప్పులు, జాడీలు ఇవన్నీ. కానీ ఒక్కటి కూడా కొనేదానికి లేదు, ఒక్కొక్కటి చాలా కాస్ట్ చెప్పారు. చూస్తా వచ్చాం మేమైతే. ఇక్కడ కూడా పిల్లలకు సంబంధించినవి. నెక్స్ట్ ఇక్కడ మట్టి బ్యాంగిల్స్ అండి, సూపర్ ఉన్నాయి ఇవి. ఇవి ఈచ్ వన్ పేరు వచ్చి హండ్రెడ్ రూపీస్ చెప్పినారు వాళ్ళు. రెండు బ్యాంగిల్స్ వచ్చి వంద రూపాయలు చెప్పారు. అంత ఉండవు బయట అయితే, ఇంకా అందుకని చెప్పేసి మేము అవి కూడా తీసుకోకుండా వచ్చేసాము. కానీ మంచి కలర్స్ ఉన్నాయి అసలు బ్యాంగిల్స్. చూడండి అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయో, ఎంత బాగున్నాయో బ్యాంగిల్స్. నెక్స్ట్ ఇవి ఇయర్ స్టడ్స్. అసలు ఎన్ని రకాలు ఉన్నాయో కమ్మలు. ఈ విధంగా అన్ని కలర్స్ మోడల్స్ మోడల్స్గా చాలా బాగున్నాయి ఇవి.
మంచి కలర్స్ అంటే డ్రెస్సెస్ మీద మ్యాచింగ్కి చాలా బాగుంటాయి. కాలేజ్ పిల్లలకి, స్కూల్ పిల్లలకైనా పెట్టినా చాలా బాగుంటాయి డ్రెస్సెస్ మ్యాచింగ్. అన్ని కలర్స్ ఉన్నాయి, లేదు ఈ కలర్ అని లేకుండా అన్నీ ఉన్నాయి స్టడ్స్. చాలా బాగున్నాయి ఇవి చూసేదానికి. చిన్న చిన్న బౌల్స్లో పెట్టున్నారు, ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క బౌల్లో పెట్టున్నారు. అంతేనండి. వీడియో ఫస్ట్ టైం చూస్తూ మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video. Thank you.